గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో పూజాస్తుతి గురించి తెలుసుకుందాం. సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. హరిని ఈ విశ్వమునకంతకు ప్రభువును పూజించుట ముఖ్యం. పువ్వులతో లేక నీటితో ఎవడు పూజ చేస్తాడో, పూజ చేసేటప్పుడు పురుష సూక్తమును పఠిస్తాడో అతడు ఖచ్చితంగా ఈ చరాచర ప్రపంచమును పూజించినట్లు అవుతుంది. ఎవరైతే విష్ణువును పూజించరో వారు బ్రాహ్మణుని చంపిన వారవతారు. ప్రాణులన్నీ ఎవని నుండి జనిస్తున్నవో అంటే పుట్టుతున్నవో, ఎవరి దయ వలన అంతటా వ్యాపించుచున్నవో అట్ని విష్ణువును ధ్యానం చేయని వాడు మరుసటి జన్మలో మలమునందు క్రిమిగా పుట్టుతాడు. నరకమున యాతనలను అనుభవిస్తున్న జీవిని యమధర్మరాజు ఈ విధంగా అడుగుతాడు. అన్ని బాధలను తొలగించు కేశవుని నీవు నీ జన్మలో ఎప్పుడూ పూజించలేదా? సంభారములు అనగా ద్రవ్యములు, పూజా ద్రవ్యములు ఏమీ లేకపోయినా కేవలం నీటిని అవలంబించిన తన యొక్క లోకములో స్నానమును కల్పించు ఆ దేవదేవుని నీవు ఎలా పూజించకున్నావు? భక్తితో పూజిస్తే తల్లి గాని తండ్రి గాని బంధువులు గాని చేయలేని మంచిని మనకు హృషీకేశుడు సంతుష్టుడై చేస్తాడు. అందుచే హృషీకేశుని విష్ణువును పూజించాలి. తన యొక్క వర్ణాశ్రమ ధర్మములను పాటిస్తూ అంటే తన కులమునకు సరియగు జీవన విధానమును పాటిస్తూ దేవదేవుడైన విష్ణువును పూజించాలి. ఆయన్ను పూజించుటకు ఇతర నియమములేవియూ లేవు. అనేక విధముల కానుకలు భక్తునిచే ఇవ్వబడినను పువ్వుల చేత గాని గంధం మొదలగు పరిమళ ద్రవ్యముల చేత గాని అర్పించినా ఆ పరమాత్మ అయిన జనార్దనుడు సంతోషపడడు. భక్తి చేతనే అతడు పూజింపబడతాడు. మోక్షం లేక పరమాత్మయందు లీనమగుట మొదలగునవి సంబంధం వలన గాని, గొప్పతనం వలన గాని, మతపరమైన వైదిక కర్మలు వరుసగా చేయుట వలన గాని లభించవు. దీనికి మూల కారణం భక్తియే. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు పూజాస్తుతి అనే పేరుగల రెండు వందల ఇరవై ఒకటవ అధ్యాయం సంపూర్ణం.